నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనందరము కూడా అండి పూజ గదిలో ఎన్నో రకాల వస్తువులను పెట్టి పూజ చేస్తూ ఉంటామండి. అంటే దేవుడి ఫోటోలతో పాటు లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించే వస్తువులని ఎన్నో రకాలుగా తీసుకొచ్చి మనం పూజలు చేస్తూ ఉంటాం. అలాంటిది ముఖ్యమైన ఒక వస్తువు మీ పూజ గదిలో ఉందా లేదా అనేది ఒకసారి చూసుకోగలిగితే కనుక నిజంగా మనం రాబోయే కాలంలో అంటే త్వరలోనే మనం ధనవంతులు అవ్వడానికి మంచి అవకాశం అండి ఇది. ఇంకా ఆ వస్తువు ఏంటి, ఎలా పెట్టాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన అమ్మోరు తల్లి ఆశీస్సులతో, బాబాగారి ఆశీస్సులతో ఉచితంగా జ్యోతిష్యం అనేది చెబుతున్నారండి. అంటే అండి ఉచితంగా అని అంటే మీకు ఎలాంటి ఒక సమస్య ఉన్నా కూడా దాన్ని ఎలా పరిష్కరించుకుంటే బాగుంటుంది అనే విషయాన్ని మీకు ఉచితంగానే తెలియజేస్తారు. ఆ తర్వాత సమస్యలను బట్టి మీకు ఎలాంటి పరిష్కారానికి ఎంత అమౌంట్ అవుతుంది అనేది ఆయన మనీ తీసుకుంటారనమాట. మీరు ఒక్కసారి కాంటాక్ట్ అయితే కనుక మీకే తెలుస్తుందండి. ఇంకా ఆయన ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ ఇలాంటి సమస్యల్ని కూడా ఆయన పరిష్కరిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మనందరము కూడా అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా, వారాహి అమ్మవారికి సంబంధించినంత వరకైనా సరే, లక్ష్మీదేవికి సంబంధించినంత వరకైనా కూడా మనం ఎన్నో రకాలుగా పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఇప్పుడు తెలుసుకోబోయేది ఏంటి అని అంటే అండి, మనకి పూజ గదిలో పూజ గదిలో ఏదైతే కనుక ముఖ్యమైన వస్తువులు ఉండాలి అనేది మనందరికీ తెలుసు. ముఖ్యంగా అండి ఫోటోలు, దేవుడి ఫోటోలు అనేవి ఎక్కువగా మనం దేవుడు ఆలయాలకు వెళుతూ ఉంటాం. అక్కడ చూసినవన్నీ కూడా మనం కొనేసి తీసుకొచ్చు తీసుకొస్తూ ఉంటాం. అలా కొన్ని తెచ్చుకోవడం మట్టుకే కాకుండా అండి తీసుకొస్తాం, పూజ గదిలో పెడుతూ ఉంటాము. కానీ అలా పెట్టిన తర్వాత మనం అన్నీ కూడా క్లీన్ చేయడం అనేది కష్టం. కాబట్టి మీరు ఎంత తక్కువగా పూజ గదిలో ఫోటోలు పెట్టుకొని పూజ చేయగలుగుతారో అంత మంచిదండి. బాగా ఎక్కువగా ఫోటోలు తీసుకొచ్చేయాలని, బాగా ఆర్భాటంగా పూజలు చేయాలని ఏమీ లేదు. చాలా సింపుల్గా ఒకటి రెండు ఫోటోలు ఉన్నా కూడా చక్కగా ఆ పూజలు ఫోటోలు చక్కగా తుడుచుకుంటూ పూజ గదంతా కూడా శుభ్రంగా పెట్టుకొని చక్కగా సువాసన వెదజల్లే వస్తువులను కనుక పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిదండి. మనం ఇంతకుముందు కూడా చెప్పామండి, ఒక గిన్నెలో వచ్చేసి రూపాయి కాయిన్స్ అవి పెట్టేసి, లక్ష్మీ కుబేరుడికి రూపాయి కాయిన్స్ అంటే చాలా ఇష్టం అండి. అందువల్ల రూపాయి కాయిన్స్ అనేవి ఒక్క రూపాయి కానీ రెండు రూపాయి కాయిన్స్ కానీ గిన్నెలో వేసి పూజ గదిలో పెట్టాలి. ఇంకా అలాగే మనకి గోమతి చక్రాలు కానివ్వండి, గవ్వలు, లక్ష్మీ గవ్వలు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా మనం పూజ గదిలో పెడుతూ ఉంటాం. అంతేకాకుండా శ్రీచక్రం అండి, అమ్మవారి శ్రీచక్రం అనేది మనం పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. ఫోటోలు కంటే ఫోటోలతో పాటు ఎక్కువ ఫోటోలు ఉంటే కనుక మనం అంత శుభ్రం చేయడం కష్టం. కాబట్టి ఇలాగా ముఖ్యమైన వస్తువులను మటుకు మనం పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. ఇవి సాధారణంగా మనందరము చేయగలిగే ఒక విషయం అండి. ఇంకొక విషయం అండి, ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే కల్లుప్పుతో చేసే ఒక చిన్న విషయం అండి, కల్లుప్పుతో ఎన్నో రకాల పరిహారాలు చేసాం మనం. ఇంకా కూడా ఈ కల్లుప్పుతో ఒక చిన్న గిన్నె కల్లుప్పుని గిన్నెలో వేసి, అంటే ఒక మట్టి పాత్రలో కానీ లేదంటే కనుక కప్పులో, గాజు కప్పులో కానీ కల్లుప్పుని వేసి మనం పూజ గదిలో పెట్టామా లేదా అనేది మనం గ్రహించగలగాలండి. నిజంగా ఇలా గనక చేయగలిగితే అండి, ఇలా గనక పెట్టగలిగితే, చాలామంది కూడా అక్క నేను ఈరోజు చూశాను, పెట్టాలని అనుకుంటున్నాను, పెట్టలేకపోతున్నాను. ఏదైనా కూడా అండి ఒక మంచి విషయం అనేది మనం చేయటానికి ఎన్నో రకాల ఆటంకాలు వస్తూ ఉంటాయి. అది మనం అనుకుంటాం, ఈరోజు మర్చిపోతూ ఉంటాం, మళ్ళీ వచ్చే వారం అన్నా మనం పెడదామని అనుకుంటూ ఉంటాం, మర్చిపోతాం. కానీ ఎప్పుడైతే కనుక ఇంతవరకు మేము అక్క నేను పూజ గదిలో ఇలా కల్లుప్పు అనేది గిన్నెలో వేసి పెట్టలేదక్క, మా పూజ గదిలో అన్ని రకాల లక్ష్మీ కటాక్షం పెంపొందించే వస్తువులు ఉన్నాయి, కానీ ఇలా పూజ నేను కల్లుప్పుని పెట్టలేదని అనుకున్న వాళ్ళు ఈ రోజేనండి, మీరు ఎప్పుడైతే ఈ వీడియో చూస్తున్నారే ఆ చూస్తున్నారో ఆ రోజే మీరు ఏం చేస్తారనంటే ఒక మట్టి పాత్రలో, అంటే మట్టి ప్రమిద కానీ మట్టి కుండలు, చిన్న చిన్న కుండలు ఉంటాయి కదా, చాలా పెద్దవి పెట్టాల్సిన అవసరం అనేది లేదండి. చిన్న కుండలో చక్కగా కల్లుప్పుని నింపేసి దానిపైన మీరు ఏం చేస్తారనంటే మూడే మూడు యాలకులను వేసి అక్కడ లక్ష్మీ దేవి దగ్గర, మీకు లక్ష్మీదేవి ఫోటో పూజ గదిలో ఉంటుంది కదా, అక్కడ ఒక మూల ఈశాన్య మూలలో ఈ కల్లుప్పు పాత్రని పెట్టి చూడండి ఫ్రెండ్స్. నిజంగా ధనానికి ధనం అనేది పది రెట్లు పెరగడానికి చాలా కూడా తోడ్పడుతుందండి ఈ కల్లుప్పుతో చేసే పరిహారాలు. మనం ఎన్నో రకాల కల్లుప్పు పరిహారాలు మన ఛానల్లో చూస్తూ ఉన్నాము. అలాగా కల్లుప్పుని ఎంత ఎక్కువ ఉపయోగిస్తే అంత మంచిదండి. నిజంగా లక్ష్మీ కటాక్షం పెంపొందించడానికి కల్లుప్పు అంటే నిజంగా అమ్మవారికి ఇష్టం కాబట్టి కల్లుప్పుని ఎక్కువగా దేవుడి గదిలో పెట్టి చక్కగా మన ధూపాలు హారతులు అవన్నీ ఇచ్చేటప్పుడు కూడా ఈ కల్లుప్పుకు కూడా చూపిస్తూ ఉండండి. ఆ కల్లుప్పుని అలాగే ఉంచేసేయండి, మీరు పద్దాకా మార్చాలని కూడా ఏమీ లేదు. ఇంకా అండి అంటే మీరు ఒక రెండు వారాలకో మూడు వారాలకో ఆ తర్వాత అయినా మార్చుకోవచ్చు, లేదంటే నెలకు ఒక్కసారైనా సరే మార్చుకోవచ్చు. ఆ తర్వాత ఆ కల్లుప్పుని ఏం చేయాలి అనే డౌట్ అనేది మీకు వస్తుంది కాబట్టి మీరు ఆ కల్లుప్పుని మామూలుగా వాటర్ పోసేసి షింక్లో అయినా సరే పా మార్చేసి పారపోసేసి మీరు మళ్ళీ కూడా ఇంకొక కొత్తగా వచ్చేసి ఇంకొక పాత్రలో, అంటే ఆ మట్టి కుండలో వచ్చేసి నెలకు ఒకసారైనా సరే ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా కూడా అండి మనం వంటగదిలో వాడే కల్లుప్పుని ఎప్పుడూ కూడా అండి జాడీలో పెడుతూ ఉంటాం కదా, అలాంటి కల్లుప్పుని మన చేత్తోటే తీసి కూరల్లో వేసుకుంటూ ఉండాలండి. ఎప్పుడు కూడా స్పూన్లు అనేవి మనం ఉపయోగించకూడదు. చాలామంది స్పూన్ తోటే వేస్తూ ఉంటారు. అలా కాకుండా చక్కగా మన వేళ్ళు ఉపయోగించి, అంటే మన చేయిని అరచేతిని అరచేతికి ఉన్న వేళ్ళని చక్కగా ఉపయోగించి ఆ వేళ్లతో ఆ చేతులతో తీసి చక్కగా కూరల్లో ఉపయోగించండి. కల్లుప్పు మటుకే వంటకు ఉపయోగిస్తూ ఉండండి. నిజంగా చాలా మంచి మంచి ప్రయోజనాలు అనేవి కలుగుతూ ఉంటాయండి. అంతేకాకుండా మనం వారానికి ఒకసారి ఇల్లు తుడుస్తూ ఉంటాం, మాపు వేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు బకెట్లో కొంచెం కల్లుప్పుని వేసి ఇల్లంతా కూడా కొంచెం కల్లుప్పుని కొంచెం పసుపుని వేసి ఇల్లంతా కూడా శుభ్రంగా తుడుచుకోండి. ఒక నెగిటివ్ వైబ్రేషన్ అనేది ఉండదు. చక్కగా అమ్మవారు మన ఇంట్లోనే తిష్ట వేసుకొని ఉండిపోతారండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, కల్లుప్పుకి అంత శక్తి ఉందండి. అది కూడా మన పూజ గదిలో పెట్టడం అనేది చాలా వరకు కూడా శక్తివంతమైన ఒక విషయం. మీరు ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, అద్భుతం అనేది మీకే తెలుస్తుంది. అంటే చేంజెస్ అనేది వస్తూ ఉన్నాయి అని అన్నప్పుడు మనకు తెలుస్తుంది, ఏవైతే మనం కొత్త కొత్త విషయాలు చేస్తూ ఉన్నామో దానివల్ల ఇలా జరిగింది అనేది మనం గ్రహించగలుగుతాం కదా. అలా కనిపిస్తుందండి. మంచి మంచి ధనాభివృద్ధి విషయాలు జరుగుతూ ఉంటాయి మీ మీ ఇంట్లో.
ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.